కోట్ల రూపాయల నిధులతో అనేక గ్రామాల్లో చర్చిల నిర్మాణాలు చేశామని అనిల్ కుమార్ యాదవ్ అన్నారు. నరసరావుపేట పట్టణంలోని క్రైస్తవ సోదరులు ఏర్పాటు చేసిన సమావేశంలో బుధవారం ఎంపీ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ పార్టీకి మేనిఫెస్టో బైబిల్తో సమానమన్నారు. వైసీపీ మతతత్వ పార్టీ కాదని పేర్కొన్నారు.
శాసనసభ్యులు చెప్తున్నారు, దాదాపు 14 సంవత్సరాల నుంచి ఏ విధంగా అండగా ఉన్నారు, దాదాపు ఇళ్ళ పట్టాలు ఇచ్చారు. ఇంకా ఒక పెద్దలు చెప్పారు రూరల్ నియోజకవర్గంలో కొన్ని ఇవ్వాలని, తప్పకుండా అవి కూడా తప్పకుండా మీ శాసనసభ్యులు ఇస్తారు. అలాగే దానికి సంబంధించి కమ్యూనిటీ హాల్ కానీ అన్నీ కూడా నా వంతు తప్పకుండా మీ అందరి ఆశీస్సులతో నేను తప్పకుండా ఎంపీ అయితే నా వంతు తప్పకుండా కమ్యూనిటీ హాల్స్ కూడా కృషి చేస్తాను, మీకు అండగా ఉంటాను. మీ శాసనసభ్యుడు ఏ విధంగా మీతో కలిసి ప్రయాణం చేశాడో అదేవిధంగా మీ శాసనసభ్యుడితో కలిసి మంచి ముందుకు చేసుకుంటూ ముందుకు వెళ్తానని చెప్పి ఈరోజు తెలియజేస్తున్నానన్న. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేసి మీరందరూ కూడా 10 మందికి చెప్పగలిగిన వాళ్ళు, 10 మందిని మార్చగలిగిన వాళ్ళు, 10 మందికి ఇది చేయగలిగిన వాళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, మీరందరూ కూడా సామాన్యులు కాదు, శక్తివంతులు. మీరు కనీసం ఒక 100 ఓట్లు మీరు ఇట్లా చెప్పి అట్లా ఏమంటే వేసేవాళ్ళు మీరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ. ఇక్కడే దాదాపు నాకు తెలిసి 30-40 వేల ఓట్లని ప్రభావితం చేయగలిగిన వాళ్ళు, అంటే ఎవరైనా గెలవాలని దించాలన్నా ప్రభావితం చేయగల శక్తి సామర్థ్యాలు ఈ రూమ్లోనే ఉంది. కాబట్టి అందరినీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా, మీరందరూ కూడా సాయం చేయండి తప్పకుండా. మీరు చేసే సాయం ఈరోజు నేనైనా సీనన్నాను, కానీ మీరు చేసేది మాకు కాదు, మా సాయం కన్నా మంచి చేస్తూ ఈ రాష్ట్రానికి పేదవాడికి అండగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారికి చెందుతుంది సాయం అని చెప్పి అందరికీ కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఈ మంచి కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని పిలిచినందుకు, ఈ కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన సుధీర్ గారికి, ఇంకా పెద్దలందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరి బ్లెస్సింగ్స్ ఉండాలా, మీ అందరి ఇది ఉండాలని చెప్పి మనసు.